నేను మీ రైతు బిడ్డ నాగరాజ. ఈ బెడ్లు ఏమంటే కాలీఫ్లవర్ నాటుదామనేసి బెడ్లు తోలినాము. అది ఏ విధంగా నాటుకోవాలి, ఎట్లా నాటుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా చెప్తా చూడండి. అది పంట ఏ విధంగా చేయాలనేది ప్రతి ఒక్క వీడియో కూడా నేను పెడతాను మన ఛానల్లో, చూడండి. ఇప్పుడు నాటే వరకు చెప్తాను ఏ విధంగా నాటుకోవాలి అనేది. ఇప్పుడు డేట్ కూడా చెప్తాను. ఈరోజు వచ్చి డేట్ వచ్చి పన్నెండు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు. అందరూ టమాటా ప్లాంటేషన్ ఎక్కువ చేస్తున్నారు అనేసి నేను డిఫరెంట్గా కాలీఫ్లవర్ అయితే నాటుదామనేసి ఈ బెడ్లు తోలి బెడ్లు తోలి బెడ్ల పైన లేడర్ పరిచి చూడండి. ఈ విధంగా అయితే బెడ్లు తోలుకోవాలి. ఈ విధంగా బెడ్లు తోలుకున్న తర్వాత లేడర్ పరిచి మొన్న వర్షం ముందుగానే తోలినాము ఈ బెడ్లు. ఈ బెడ్లు తోలిన తర్వాత వర్షం పడింది చూడండి. ఇది ఏ విధంగా నాటుకోవాలా అనేది నేను అంత క్లియర్గా చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి దయచేసి. అంతకంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. కాలీఫ్లవర్ కోసు అంటారు చూడండి. కాలీఫ్లవర్ నాల నార వచ్చేసి ఇది కాలీఫ్లవర్ నార. ఆ సైడు ఈ సైడు ఇట్లా పెట్టేసింటాము. ఇది నర్సరీ నుండి మేము తెప్పిస్తాము. ఒక ఒక్కో మొలక వచ్చేసి డెబ్బై పైసలు మాకి. తావజార అయితే డెబ్బై ఐదు పైసలు పడుతుంది చూడండి. కాలీఫ్లవర్ నార ఇది. ఈ పంట వచ్చేసి రెండు నెలల మీద పది దినాలు, పది పదహైదు దినాలు పడుతుందండి పంట వచ్చేసరికి. ఈ పంట ఏ విధంగా చేయాలా అనేది ప్రతి ఒక్క వీడియో మన దాంట్లో మన ఛానల్లో పెడతాను చూడండి. ఇప్పుడు ఎలా నాటుకునేది, ఏ విధంగా నాటుతా ఉన్నారు అనేది చూపిస్తాను చూడండి. అలాగే నాటేదానికి కాలేదు కాబట్టి ఇట్లా ఈ విధంగా అయితే గాతాలు వేసుకోవాలా. ఈ విధంగా చూడండి, ఈ విధంగా గాతాలు వేసుకోవాలా, గాతాలు వేసుకోవాలి. ఈ గెనుపు ఉంది కదంటే ఈ ఈ గెనుపు ఈ గెనుపు మామూలు టమాటా అయితే దీనికి ఈ గెనుపుతావు ఈ గెనుపుతావు నాటుతాము. ఈ ఈ కాలీఫ్లవర్ అయితే ఈ గెనుపుకి ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి నాటుతాం. నాటే నాటిండేది కూడా చూపిస్తాను. ఇది గాతాలు వేసినది చూపిస్తా ఉన్నాను అంతే. ఈ విధంగా అయితే గాతాలు వేసుకోవాలి.
ఈ విధంగా
ఇక్కడ కొదవుండే అది కొదవుండి నాటుతా ఉండ.
ఈ విధంగా గాతాలు వేసుకొని గెనుపుకి ఆ పక్క, ఈ గెనుపుకి ఆ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి, ఆ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి గాతాలు వేసి నాటల్లా. ఎందుకంటే ఈ బెడ్ కూర్చునేసింది కాబట్టి, అట్లే నాటితే దిగలేదు కాబట్టి కొత్తగా బెడ్లు తోలి నాటచ్చు అట్లే. ఈ ముందుగా నాటుకు ముందుగా బెడ్లు తోలేసి వర్షం పడిపోయింది, అందుకనేసి కూర్చునేసింది కాబట్టి గాతాలేసి ఆ విధంగా గాతాలేసి నాటుతూ ఉండేది కూడా చూపిస్తాను చూడండి. చూడండి, ఈ విధంగా అయితే నాటు, ఈ విధంగా అయితే నాటుకోవాలి. ఇది కాలీఫ్లవర్ ఈ విధంగా నాటుకోవాల. ఈ విధంగా అయితే నాటుతాం. ఈ విధంగా నాటిన తర్వాత ఉంటుంది. నాటుతా ఉన్నప్పుడు కూడా ఈ విధంగా ఈ విధంగా అయితే నాటుకుంటాం మేము. ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే లాస్ట్లో ఆ కల్లా ఈ కల్లా పెట్టేసింటాం నార్లు. నాటిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. నాటిన తర్వాత ఈ విధంగా నాటుకుంటాము చూడండి. చూడండి, ఇది నాటిన తర్వాత కాలీఫ్లవరు ఎలా ఉందో ఈ విధంగా నాటుతాం చూడండి. బెడ్లు తోలుకొని ఈ విధంగా నాటుకుంటే వర్షం పడినా కానీ ఈ సాలింటి నీళ్ళు వెళ్ళిపోతాయి. ఈ కాలీఫ్లవర్కి అనేది ఎటువంటి డ్యామేజ్ కాకుండా బాగుంటుంది. చూడండి, రోడావేటర్ వేసుకొని లేడర్ పరుచుకొని ఆ విధంగా కూడా నాటుకోవచ్చు. వర్షం లేనప్పుడు, వర్షం పడనప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు వర్షాలు పడతాయి కాబట్టి ఈ విధంగా అయితే బెడ్లు తోలుకొని కాలీఫ్లవరు నాటుకుంటే బాగుంటుంది. వర్షం పడినా కానీ డ్యామేజ్ అనేది రాదు. చూడండి, ఇది నాటిన తర్వాత నాటిన తర్వాత గాతాలు వేసుకొని నాటినాము ఈ విధంగా. ఇది మొత్తం ఇరవై ఐదు వేలు నాట నాటుతున్నాము చూడండి. ఇరవై ఐదు వేలు అక్కడ ఆ మాన్ దగ్గర నుండి అక్కడ లాస్ట్ ఆ కరిపే మానలు ఎండు, ఆ మానలు ఎండు ఎండుతా ఇంకా నాటుతూ ఉన్నాం కాలీఫ్లవరు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పంట ఈరోజు నాటుతా ఉన్నాము. ఈ పంట ఎండు వరకు ఏం మందు కొట్టాలా, ఏం ఎరువు వేయాలా అనేది ప్రతి ఒక్కటి నేను వీడియోలో పెడతాను చూడండి. కానీ ఆ సందర్భం బట్టి ఏ మందు కొట్టాలా అనేది అప్పుడు చెప్తానండి, ఇప్పుడు చెప్పే కయ్యలేదు. ఎలాంటే ఆ సందర్భము ఏదే ఈ పంటకి ఇప్పుడు ఏం ఏం రోగం వస్తుంది అనేది ఇప్పుడు మనం చెప్పలేము కదా. ఆ రోగం వచ్చినప్పుడు ఆ మందు ఏ మందు కొట్టాలో అనేది నేను కరెక్ట్గా చెప్తాను, ఫాలో కండి. Thank you.